ఇప్పుడు మా వారికైతే దోశలు చట్నీ చేసి పెట్టాను. టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాడు, వినండి.
నెయ్యి ఇడ్లీ, దీన్ని ఎర్రకారం అంటారండి మాకు. ఇంతకుముందు మేము మా ఏరియాలో ఎక్కువ బోండాల్లో చేస్తారు ఇది. అంటే ఉల్లిపాయలు అని ఏం అర్థం కానప్పుడు ఇది దంచుకొని తింటారు, రోట్లో దంచుకొని తింటారు. ఎర్ర చట్నీ అని కూడా అంటారు దీన్ని. ఇది మా ఆవిడ ఇప్పుడు నెయ్యి ఇడ్లీలోకైనా బాగుంటుంది, దోశలోకి అయితే ఇంకా బాగుంటుంది.
ఇడ్లీ ఎలా ఉన్నాయి మా?
ఇడ్లీ బాగా మెత్తగా. ఈరోజు ఒక వంద రూపాయలు టిఫిన్ మిగిలించుకున్నట్టు ఇంట్లో చేసుకోవడం వల్ల. మన ఇంట్లో మా అయితే ఒక ముప్పై రూపాయలు ఖర్చు చేద్దాము.
ఎంత ఖర్చు అని కాదు కానీ ఇంట్లో చేసుకుని తింటే ఆరోగ్యానికి మంచిది, ఓపిక ఉన్నంత వరకు. ఇంకా ఓపిక లేదు తప్పనిసరి అయినప్పుడు మా
నిన్నంతా బయట ఫుడ్ తెచ్చుకున్నాం కాబట్టి ఇవాళ ఇంట్లో చేసుకున్నాం.
అవును.
నిన్నంతా బయట ఉదయం సాయంత్రం బయట తెచ్చాను. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పద్మా సుభాష ఉల్లిపాయ చట్నీ నెయ్యి సూపర్గా ఉంది. ఈ దోశ పిండి ఎలా వస్తుంది మా వీడియో ఏందనేది ఫుల్ వీడియో ఉంది చూడండి. దోశలు అయితే మెత్తంగా బాగుండే. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వీడియోలు తీయడం అంటే ఆషామాష పని కాదు, సులభమైన పని కాదు. చాలా కష్టపడాలి. చాలామంది మీకు ఊరకొత్త డబ్బులు అంటారు కానీ ఊరికేం రావు. ఇది ఛానల్ సక్సెస్ అయ్యాక రెండున్నర రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు దాటింది. ఇప్పుడు కూడా మాకు అమౌంట్ రాలేదు. కానీ ఎవరైనా సూపర్ thanks super chat చేసినప్పుడు చూసి చాలామంది ఏడుస్తున్నారు. ఎంతో కష్టమో. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి యూట్యూబ్ ఛానల్ సక్సెస్ చేసుకోవడం. ఒకరిని మెప్పించడం అనేది చిన్న విషయం కాదండి ఈ రోజుల్లో. మన దారిని పోతా పది రూపాయలు ఒక రూపాయి డబ్బులు ఇవ్వమంటే ఎవరెవరు, ఒక పది రూపాయలు ఏదో ఛార్జీ తక్కువ అంటే ఎవరెవరు. అది కూడా వాళ్ళకి నచ్చినట్టుగా మనం మాట్లాడితేనే ఇచ్చేది. మీరు అనుకున్న
వీడియోలు తీయడం ఈజీ ఏముంది, ఫోన్ పట్టుకొని తీయడమే కదా అనుకుంటారు. ఆ తీసేటప్పుడు తెలుసుద్ది ఎక్కడ అంటే ఫస్ట్ నుంచి ఏం చూపించాలా, ఎలా చేయాలా, ఇది ఎలా ప్రిపేర్ చేయాలా, ఈ పార్ట్ ఎక్కడ పెట్టాలా, దీని తర్వాత ఏం వేయాలనేది అది తీసే వాళ్ళకి అర్థమవుతుంది కదా.
దాన్ని ఎడిట్ చేసుకొని
<laughs>
అంటే ఎవరికి వాళ్ళు కష్టం అనుకుంటారు. ఏ పనికి ఆ పని కష్టం అంటారు ఉంటుంది. కష్టం లేకుండా ఏ సులభంగా రాదు. ఒక మనిషి ఇంకో మనిషిని మెప్పించండి అంత కష్టం. ఇప్పుడు ఇన్ని మాటలు నేను ఒక పావలో కొరవై నేను పన్నెండు కిలోమీటర్లు నడిచిపోయా ఒక సినిమాకి వెళ్ళి జేబులో డబ్బులు బాగొట్టుకొని ఎవరిని అడగలేక. అట్టాడిది ఇట్లాంటి వీడియోలు చేసుకొని ఇలా కష్టపడుతుంటే చాలామంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. ఇది చాలా కష్టంతో కూడిన పని. ట్రై చేయండి మీరు కూడా. డబ్బులేం ఊరకు రావు, ఎవరు ఎవరు.
అవును.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా సబ్స్క్రైబర్లందరూ ధన్యవాదాలు. మాకు సపోర్ట్ చేసి సూపర్ చాట్ సూపర్ thanks చేసే వాళ్ళందరూ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు. Thank you all my friends.
చాలామంది అడుగుతున్నారండి, మీరు దోశలు ఎలా వేస్తారు, ఎలా పోస్తారు, దోశ బాగా టేస్ట్గా వస్తుంది, రా రోస్ట్గా వస్తుంది, ఇన్ని రకాల దోశలు పోస్తారు, ఎలా పోస్తారని అడుగుతున్నారు. చూస్తున్నారు కదండి, దోశ పెనం కాలగానే పెనం మీద నీలకర్రతో రుద్దేసి కొంచెం పిండి అయితే వేసుకొని రోస్ట్గా రావాలంటే ఇలా పోసుకోవాలండి. మీకు పోసే విధానం కూడా ఎందుకు చూపిస్తానంటే మీరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు. చూసారు కదండి రోస్ట్గా ఎలా వచ్చిందో. మా వారికి చాలా ఇష్టం అండి ఇలాంటి రో రోస్ట్ దోశలు అంటే. ఇప్పుడు తర్వాత ఇదే తీసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మందం దోశ ఒకటి పోసుకుందాం. మందం దోశ మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. చూసారు కదా, మందం పోసిన తర్వాత పైన కొంచెం మూత పెట్టేస్తే బాగా పొంగుద్ది దోశ. చూసారు కదండి ఎలా వస్తుందో, పెనానికి అంటుకోకుండా స్మూత్గా సాఫ్ట్గా అసలు మాడిపోకుండా వస్తుంది కదా. ఇలా పోసుకోవాలంటే మాత్రం నేను చెప్పిన విధానంలో మీరు ట్రై చేయాల్సింది. ఇప్పుడైతే మాత్రం కారం దోశ ఎలా పోస్తానో చూపిస్తాను. పెనం మీద కొంచెం పిండి అయితే వేసుకొని గిన్నెతో ఇలా రుద్దుకోవాలండి. ఆనియన్ దోశ కూడా ఇంతేనండి. ఆనియన్ దోశకైనా ఇలాగే గిన్నెతో రుద్దుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి పోసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ మీద అయితే కారం వేసుకున్నాం. ఉల్లిగడ్డల చట్నీ అంటారు కదా, నా ఉల్లిగడ్డల చట్నీ వేసుకొని పెనుమంతా రుద్దేసుకోవాలి. సరిపడా నూనె అయితే వేసుకొని బాగా కాలనివ్వాలండి. అంటే చట్నీ వేసాం కదా, ఉల్లిగడ్డలాగా చట్నీ వేసాం కాబట్టి కాలనివ్వాలా. నేను పోసే దోశ విధానం అయితే ఇదేనండి. మీరు నేను పోసిన దోశ విధానం మీకు రావాలంటే నేను చేసిన పిండి ఎలా ప్రిపేర్ చేస్తాను చేశాననేది చూపిస్తాను, చూసేయండి. చూసారు కదండి మా దోశలు. దీంట్లోకి ఉల్లిగడ్డల చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. అందుకే నేనైతే మాత్రం ఇవాళ ఉల్లిగడ్డల చట్నీ కొంచెం చిన్న రోళ్ళు ఉంటే దాంట్లో దంచానండి. ఇదండి నేను చేసే దోశల విధానం. పిండి ప్రిపేర్ చేసి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పప్పు డబల్ హాట్ మినపప్పు వేస్తాను. ఏదైనా కొలత ఒక గ్లాస్ మినపప్పు బియ్యం వేస్తాను. రెండు మూడు నాలుగు. ఒక గ్లాస్ మినపప్పుకి నాలుగు గ్లాసులు బియ్యం అయితే వేసాను, రేషన్ బియ్యము. మినపప్పు ఏమో డబల్ హాట్ మినపప్పు వేసాను. స్టోర్ బియ్యం బియ్యం ఏమో రేషన్ బియ్యము నాలుగు గ్లాసులు బియ్యం వేసాను. కొంచెం మెంతులు వేసుకోవాలి. చూసారు కదా, మీరు వేసుకునే దాన్ని బట్టి కొంచెం, నేనైతే కే దాదాపు కేజీ పైన వేసాను కాబట్టి కొంచెం ఒక సగం స్పూన్ అయితే వేస్తున్నాను. మెంతులు వేసుకుంటే మనకి మంచిదే, కానీ దోశ కూడా బాగా వస్తుందని చెప్పేసి ఇలా నేనైతే మెంతులు వేస్తాను. నీళ్ళు పోసి కడుపు. ఇప్పుడు ఈ బియ్యము మినపప్పు రెండు కలిపిస్తాం కదా, బాగా పిసికి ఆ తెల్ల తెల్లగా పాలలాగా వస్తుంది చూడండి. ఆ మురికంతా పోవాలి, ఆ పౌడర్ అంతా పోయేటట్టు నాలుగైదు సార్లు కడుక్కోవాలా. తర్వాత వేరే గిన్నెలోకి ఇలా తీరా పోసుకోవాలండి. దీంట్లో ఎందుకు పోసానంటే రాళ్ళు ఉంటాయి కాబట్టి గాలిచ్చుకోవాలి. ఆ కడిగి మిక్సీ పట్టుకోకూడదు, గ్రైండర్ పట్టుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే గాలిచ్చుకోవాలండి. కొంచెం స్పీడ్ పెట్టాను అందుకని మీకు అలా అనిపిస్తుంది. ఇలా గాలిచ్చుకుంటే రాళ్ళన్నీ అడుక్కొచ్చేస్తాయి. నాకు తెలియదు ఫస్ట్లో మా అమ్మమ్మ చెప్పింది ఇలా, అమ్మ ఆవంతను కడిగేసుకోకూడదు, ఇలా గాలిచ్చుకుంటే రాళ్ళన్నీ అడుక్కొచ్చేస్తాయి, అప్పుడు రాళ్ళు రాకుండా పక్కన పడేసేయచ్చు అని చెప్పేసి చెప్తే అందుకని నేనైతే ఇలా గాలిస్తానండి.
చూస్తున్నారు కదా, రాళ్ళు ఒక్క రాయి కూడా లేదు. ఈసారి అయితే రాళ్ళు లేవు కాబట్టి ఇలా చేసుకోండి ఒకసారి మీరు. గాలిచ్చిన తర్వాత మళ్ళీ మురికి అయితే వస్తుంది కదండి. ఈ మురికి మళ్ళీ చూసారు కదండి ఎలా వస్తుందో. బియ్యం కడిగే కొద్దీ వస్తూనే ఉంటుంది స్టోర్ బియ్యం. అందుకని చెప్పేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టి, ఉదయం నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటల కడైతే ఇలా మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసి కొంచెం అయితే అన్నం వేస్తానండి. నేనైతే అన్నం వేస్తాను. అన్నం వేస్తేనే నాకు టేస్ట్ అనిపిస్తుంది. మిగతా ఏమైతే వేరు మెంతులు వేస్తాను, అన్నం వేస్తాను. ఇప్పుడైతే దీన్ని బాగా బియ్యంలో కలిసేటట్టు కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ ఎందుకు పడతానంటే గ్రైండర్ కక్కుపోయింది. ఈ మినపప్పు వేసిన మినపప్పు గ్రైండర్లో గిన్నెకి అంటుకుపోతాయి, మెదగట్లేదు. అందుకని చెప్పేసి కచ్చాపచ్చా ఇలా మిక్సీ పట్టేసేసి గ్రైండర్కి అయితే వేస్తాను నేను. గ్రైండర్కి వేసుకుంటేనే పిండి టేస్ట్గా ఉంటుంది, దోశ కూడా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. నాకైతే మిక్సీ నచ్చదు కాబట్టి నేనైతే ఇలా గ్రైండర్కి వేసుకుంటాను. ఇప్పుడు పిండి గ్రైండర్లో వేసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కసారిగా నీళ్ళు పోసినా పైకల్లా పొంగి కింద పోద్దండి పిండి. అందుకనేది బాగా మెదుపు రావాలంటే ఒక్కసారిగా నీళ్ళు వేయకూడదు. కొంచెం కొంచెంగా వేస్తూ పిండి బాగా మెదుపు వచ్చేటట్టు మెది మెదిగించుకోవాలా. ఇప్పుడైతే చూసారు కదండి ఎంత పిండి వేస్తే ఎంత మెదిగి వచ్చిందో ఇలా వస్తుందండి. పిండి అయితే మెదిగిపోయింది. ఇప్పుడే డబ్బాలకు తోడేసుకున్నాం కదా. డబ్బాలకు తోడేసుకున్న తర్వాత నేను మూత పెట్టి పక్కన పెట్టానండి. అర్ధరాత్రి రెండు అయిన తర్వాత మూత తీసి చూస్తే బాగా పొంగింది. అందుకని చెప్పేసి డబ్బాలోకి ఇలా తోడాను. ఇలా ఉంటుందండి దోశ పిండి గ్రైండర్కి వేసుకుంటే మెదుపు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మాత్రం చూసారా, ఉదయాన్నే మూత తీసి నేను చూపిస్తున్నాను మెదుపు ఎంత బాగా వచ్చిందో. ఇలా వస్తుందండి మెదుపు అయితే మాత్రం దోశ పిండి. నేను వేసిన దోశ పిండి నచ్చితే కానీ లైక్ చేయండి.